గజం కేవలం 23,000 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 38 లక్షలు మాత్రమే.
గులాబీ బాస్ మళ్లీ పొలిటికల్ గా యాక్టివ్ కాబోతున్నారా? దేశ రాజకీయాలలో క్రియాశీలకంగా మారబోతున్నారా? అసెంబ్లీ ఎన్నికల తర్వాత రాజకీయ వ్యవహారాల్లో ఎక్కడా ప్రత్యక్షంగా పాల్గొనని కేసీఆర్ లోక్సభ ఎన్నికల కోసం గ్రౌండ్లోకి దిగబోతున్నారా? కేసీఆర్ రాకతో మరికొద్ది రోజుల్లోనే గులాబీ శ్రేణులలో కొత్త జోష్ కనిపించబోతుందా? ప్రతిరోజు పార్టీ కార్యాలయంలో అందుబాటులో ఉండనున్నారా? ప్రతిరోజు పార్టీ కార్యాలయంలో అందుబాటులో ఉండనున్నారు. బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ లోక్సభ ఎన్నికల వేళ కీలక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. అసెంబ్లీ ఎన్నికల ఫలితాలతో డీలాపడ్డ కేడర్కు జోష్ తెచ్చేందుకు తానే రంగంలోకి దిగాలని నిర్ణయించారు గులాబీ బాస్. అంతేకాదు, ఇకపై ప్రజల్లోనే ఉండాలని కూడా డిసైడ్ అయ్యారు. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలకు హాజరై ప్రతిపక్ష పాత్ర పోషించేందుకు కేసీఆర్ సమాయత్తమవుతున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత పార్లమెంటు ఎన్నికలు బీఆర్ఎస్ వ్యక్తిగతంగా కేసీఆర్ కు ప్రతిష్టాత్మకంగా మారుతూ ఉన్నాయి. ఈ ఎన్నికలు తెలంగాణలో కేసీఆర్ వర్సెస్ రేవంత్గా మారబోతున్నాయి. తెలంగాణలో అధికారం చేపట్టిన కాంగ్రెస్ ఎన్నికల వేళ ఇచ్చిన హామీలకు మార్చి 17వ తేదీతో 100 రోజుల సమయం పూర్తవుతుంది. పథకాల అమలుపైన ఒత్తిడి, తమ పాలనపైన చేస్తున్న విమర్శలకు ప్రజల మధ్య నుంచే సమాధానం చెప్పాలనేది కేసీఆర్ ఆలోచనగా తెలుస్తోంది. మళ్లీ ప్రజల్లోకి కేసీఆర్ రాబోతున్నట్టు హరీష్ రావు స్పష్టం చేశారు. త్వరలోనే జిల్లాల పర్యటన ప్రారంభిస్తారని హరీష్ వెల్లడించారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి స్పీడ్ బ్రేకర్ మాత్రమేనని, ఎవరూ అధైర్యపడొద్దని హరీష్ రావు పునరుద్ఘాటించారు. తొలిసారి ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నామని, మా సత్తా ఏంటో చూపిస్తామని అన్నారు. కేసీఆర్ ఫిబ్రవరిలో తెలంగాణ భవన్కు వచ్చి ప్రతిరోజు కార్యకర్తలను కలుస్తారని ప్రకటించారు హరీష్. ప్రభుత్వం కేసీఆర్ కిట్లపై కేసీఆర్ గుర్తును తొలగించినా తెలంగాణ ప్రజల గుండెల నుంచి తొలగించలేరని అన్నారు. కాంగ్రెస్ అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక చర్యలపై ఉద్యమిస్తామని స్పష్టం చేశారు. తెలంగాణ కోసం ఉద్యమంలో రాజీనామాలు చేశాం తప్ప రాజీ పడలేదని చెప్పుకొచ్చారు. ప్రభుత్వ తీరును చూస్తుంటే ఏడాదిలోనే ప్రజల నుంచి తిరుగుబాటు తప్పదనిపిస్తోందని తెలిపారు. ప్రభుత్వానికి అందజేసిన ధాన్యం డబ్బులను, రైతు బంధు పథకం డబ్బులను ప్రభుత్వం వేయలేదని పేర్కొన్నారు. 10 ఏళ్లలో రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసినా ప్రతిపక్షాల దుష్ప్రచారం వల్ల ఓడిపోయామని హరీష్ వివరించారు. సత్తా ఏంటో చూపిస్తామని, ఏడాదిలో కాంగ్రెస్ కి తిరుగుబాటు తప్పదని హెచ్చరించారు.